అలాగే ముఖ్యంగా ఈ క్రోధినామ సంవత్సరంలో మనకి ఏమైనా గ్రహణాలు ఏమైనా ఉన్నాయా?
ఈ సంవత్సరం మన భారతదేశంలో ఏ ప్రాంతంలో కానీ, ముఖ్యంగా మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో సంభవించేటువంటి గ్రహణాలు ఏమీ లేవండి.
అలాగే ఈ సంవత్సరం ఏ నదికి పుష్కరాలు ఉన్నాయి గురుగారు?
ఈ సంవత్సరం మే నెలలో 1వ తారీఖుని, అంటే మనకి చైత్రమాసంలో బహుళపక్షంలో నవమి అయింది. ఆ రోజు దేవగురుడైనటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించడం మూలంగా నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే ఈ పుష్కరాలు మన పూర్వం నుంచి వచ్చిన సాంప్రదాయం ప్రకారం ఈ నదిలో సార్ధత్రికోటి దేవతా సహితంగా దేవరాజు అయినటువంటి బృహస్పతి ఈ 12 రోజుల పాటు ఈ నదిలో నివసిస్తారు అనేటువంటి నానుడి ప్రకారం మనకి ఆ సమయాల్లో ఆ పుష్కరాలు ఉన్నటువంటి నదులలో స్నానం చేస్తే సంకల్పపూర్వకంగా, ఈ స్నానం అనేది సంకల్పపూర్వకం అంటే రెండు రకాల స్నానం అండి. ఒకటి శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి చేసేటువంటి స్నానం, మరొక స్నానం అఘమర్షణ స్నానం, పాపం నుంచి విముక్తి పొందటానికి, ఎప్పటికప్పుడు భగవంతుడి యొక్క ఆశీస్సుల్ని పొందడానికి సంకల్పంతో స్నానం చేయాలి. మలమర్షణ స్నానం, అఘమర్షణ స్నానం. అఘమర్షణ స్నానం అంటే సంకల్పం చెప్పుకుని ఆ రోజు తిథివార నక్షత్రాలను చెప్పుకొని ఇలాగా సర్వపాప విమోచనార్థం అని సంకల్పం చెప్పుకొని ఆ నదిలో స్నానం చేస్తే అది అఘమర్షణ స్నానం అవుతుంది. ముఖ్యంగా ఈ పుష్కరాల సమయంలో ఆయా నదుల్లో పితృదేవతల్ని సంతృప్తిపరచడానికి, ఎందుచేతంటే పితృదేవతలు వాళ్ళ సంతానం ఎంత మూట కట్టుకుంది, ఎంత సంపాదిస్తోంది అనేది ఎప్పుడూ చూడరండి. ఎందుచేతంటే వాళ్ళు ఈ లోకం నుంచి పరలోకానికి వెళ్ళేటప్పుడు వాళ్ళతో పాటు ఏమీ తీసుకెళ్లరు కదా. అందుచేత వాళ్ళు ఏమని ఆలోచిస్తారంటే, మన సంతానం ఎవరికైనా వాళ్ళ చేత్తోటి దానాలు చేస్తున్నారా లేదా, దానం చేస్తే సంతోషిస్తారు. అందుచేత ఇటువంటి పుష్కరాలు లాంటి శుభ సందర్భంలో సంకల్పపూర్వకంగా నదిలో స్నానం చేసి పితృదేవతల్ని సంతృప్తిపరచడానికి అక్కడ ఆ కార్యక్రమాలు చేస్తే కనుక విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్పి మనకు తెలుసు.